Tirupati జిల్లాలో వెంకటగిరికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇక్కడ చేనేత కార్మికులు అధిక సంఖ్యలో ఉంటారు. బీసీలు ఎవరి వైపు మొగ్గు చూపితే వారికి అధికారం ఉంటుంది. వెంకటగిరిలో గెలుపొందిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేశారు. అయితే ఆయన తనయుడు ఇప్పుడు వెంకటగిరి నియోజకవర్గంలో ఎదురు ఈదాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణాలు అనేకంగా ఉన్నాయి. వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీ నుంచి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పోటీ చేశారు. టీడీపీ నుంచి కురుగొండ్ల రామకృష్ణ పోటీ చేశారు. నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఫ్రెష్ క్యాండిడేట్, కురుగొండ్ల రామకృష్ణ మాజీ ఎమ్మెల్యేగా పనిచేశారు. ఇక్కడ ప్రతి గ్రామం కురుగొండ్ల రామకృష్ణ తెలుసు, ప్రతి ఒక్కరితో కురుగొండ్ల రామకృష్ణకు సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో వైసీపీ రాష్ట్రంలో గాలి ఎలా ఉన్నా వెంకటగిరిలో మాత్రం వెనకబడిపోయింది. కేవలం నేదురుమల్లి రామకుమార్ రెడ్డి స్వయంకృత అపరాధంగా నియోజకవర్గంలో ఓ చర్చ జరుగుతుంది. ఇదే ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా ఇదే విధంగా ఉన్నాయి. కురుగొండ్ల రామకృష్ణకి నేదురుమల్లి రామకుమార్ రెడ్డికి కొంచెం గ్యాప్ కనపడుతుంది. ఇక్కడ వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ ముందంజలో ఉన్నారు. వెంకటగిరి స్థానం ఈసారి టీడీపీ కైవసం చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. గతంలో కూడా ఈ వెంకటగిరి స్థానంలో వెంకటగిరిలో కురుగొండ్ల రామకృష్ణ ఒకసారి టీడీపీ అభ్యర్థిగా గెలుపొందిన సందర్భాలు ఉన్నాయి. కొత్త క్యాండిడేట్ కావడం నేదురుమల్లి రామకుమార్ రెడ్డి జనంతో కలవలేకపోయాడు, స్థానికంగా ఉన్న నేతలను కలుపుకోలేకపోయాడు అన్న విమర్శ. మరోవైపు చాలా మంది వైసీపీ నేతలు కూడా కురుగొండ్ల రామకృష్ణకు మద్దతుగా నిలిచిన నేపథ్యంలో ఇక్కడ గెలుపు కురుగొండ్ల రామకృష్ణకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఓటమి వైసీపీకి తప్పేటట్టు కనిపించడం లేదు. ఏది ఏమైనా కొద్ది ఎడ్జ్లోనే వీరు బలాబలాలు గెలుపులు ఉండే అవకాశాలు ఉన్నాయి. వెంకటగిరి నియోజకవర్గం మొత్తం పరిశీలిస్తే వెంకటగిరి నియోజకవర్గంలో కురుగొండ్ల రామకృష్ణ ముందంజలో ఉన్నారు. ఓట్లు వాటి వివరాలు ఎలా వేశారో ఒకసారి పరిశీలిద్దాం. వెంకటగిరిలో 2,43,582 ఓట్లు మొత్తం ఉన్నాయి. దీనిలో 1,94,762 ఓట్లు పోలయ్యాయి. దీనిలో పురుషులు 96,293 మంది కాగా స్త్రీలు 98,466 ఓట్లు, అదర్స్ 9 మంది. ఓవరాల్ గా పరిశీలిస్తే 79.66% ఇక్కడ ఓటింగ్ శాతం నమోదైంది. ఇక్కడ గెలుపు గుర్రాల్లో టీడీపీ ఉంది. వెంకటగిరి స్థానాన్ని ఈసారి టీడీపీ కైవసం చేసుకునే అవకాశం ఉంది.